Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. మేక్ ఇన్ ఇండియా నినాదంతో భారతీయ రైల్వేకు సరికొత్త భవిష్యత్తును ఇవ్వబోతున్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. Vijayawada లో పలు అభివృద్ది పనులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. పేదల సొంత ఇంటి కల సాకారమయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం వైఎస్సార్ జగనన్న కాలనీల్లో గృహ నిర్మాణాలు చేపట్టిందని గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ తెలిపారు. కరవు, మిగ్జాం తుఫాను వంటి విపత్కర పరిస్థితుల్లో సైతం రాష్ట్రంలో ఆహార ధాన్యాల దిగుబడులు పెరిగాయని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ హరికిరణ్ పేర్కొన్నారు. విద్యుత్ వినియోగదారులపై ఎటువంటి ఛార్జీల భారం లేకుండా కొత్త టారిఫ్ను రూపొందించామని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ జస్టిస్ సివి నాగార్జునరెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. భారత్లో తయారీ మేక్ ఇన్ ఇండియా నినాదంతో భారతీయ రైల్వేకు సరికొత్త భవిష్యత్తునివ్వబోతున్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. మన దేశంలో తయారై విజయవంతంగా నడుస్తున్న సెమీ హైస్పీడ్ రైళ్లకు విదేశాల్లో డిమాండ్ పెరుగుతోందని అన్నారు. అహ్మదాబాద్ నుంచి వర్చువల్గా దేశవ్యాప్తంగా 10 వందే భారత్ రైళ్లతో పాటు అనేక రైలు ప్రాజెక్టుల ప్రారంభోత్సవాల్లో పాల్గొన్న ప్రధానమంత్రి భువనేశ్వర్, విశాఖపట్నం, భువనేశ్వర్ మధ్య వందే భారత్ రైలు ప్రారంభించారు. రైల్వేలు 100% విద్యుదీకరణ దిశగా వేగవంతమైన అడుగులు వేస్తున్నాయని ప్రధాని తెలిపారు. రైల్ నెట్వర్కింగ్లో ఆటోమేటిక్ సిగ్నలింగు, అన్ని స్టేషన్లలో సోలార్ వ్యవస్థలు, అలాగే జనౌషధి కేంద్రాలు ప్రవేశపెడుతున్నట్టు ప్రధాని ఈ సందర్భంగా పేర్కొంటూ,
रेलवे का कायाकल्प भी विकसित भारत की गारंटी है। आज रेलवे में अभूतपूर्व गति से रिफॉर्म हो रहे हैं। तेज गति से नए रेलवे ट्रैक्स का निर्माण, 1300 से ज्यादा रेलवे स्टेशनों का आधुनिकीकरण, वंदे भारत, नमो भारत, अमृत भारत जैसी नेक्स्ट जनरेशन ट्रेन, आधुनिक रेलवे इंजन और कोच फैक्ट्रियां, ये सब 21वीं सदी की भारतीय रेल की तस्वीर बदल रही है।
అలాగే కొత్త వలస కోరాపుట్ సెక్షన్లు, కోరాపుట్ రాయగడ లైన్లో 2 డబ్లింగ్ ప్రాజెక్టులు, విజయనగరం టిట్లాగఢ్ థర్డ్ లైన్ ప్రాజెక్టులో పూర్తి చేసిన భాగాలను గూడ్స్ షెడ్డు, వాల్తేరు డివిజన్లో 7 చోట్ల వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ స్టాల్స్ను నరేంద్ర మోదీ ప్రారంభించారు. పర్యావరణాన్ని పరిరక్షించడంతో పాటు స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన స్టాల్ను, తణుకు, నర్సాపురం రైల్వే స్టేషన్లో ఆధునీకరించిన గూడ్స్ షెడ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు వర్చువల్ విధానంలో ప్రారంభించారు. నారతో తయారు చేసిన జూట్ బ్యాగుల విక్రయశాలను తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈతకోట తాతాజీ ఆకాశవాణితో మాట్లాడుతూ, one nation one ration, one station one ప్రోడక్ట్లో భాగంగా స్థానికంగా మహిళలు నారతో అల్లిన బ్యాగులను ఏర్పాటు చేయడంతో మహిళా సాధికారతకు నిదర్శనమని అన్నారు. రైల్వేలు అభివృద్ధి చేయడంతో పాటు వేగంగా నడిచే రైళ్లను ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు.
వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ స్టాళ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమ విధానంలో ఈరోజు ప్రారంభించిన క్రమంలో మచిలీపట్నం రైల్వే స్టేషన్లో కూడా స్టాల్ను ప్రారంభించారు. మచిలీపట్నంలో చిరు వ్యాపారస్తులు, వర్తకులు తయారు చేసిన 1 గ్రామ్ గోల్డ్, కలంకారీ వస్త్రాలకు దేశవ్యాప్తంగా ప్రాచుర్యం ఉందని కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక నేతలు తెలిపారు. ఆ వస్తువులకు రైల్వే స్టేషన్ల ద్వారా మరింత మార్కెటింగ్ సదుపాయం అందించి వ్యాపారస్తులకు సహాయకారిగా ఉండేందుకు one station one product stall ఎంతగానో ఉపయోగపడుతుందని హర్షం వ్యక్తం చేశారు. తిరుపతి రైల్వే స్టేషన్లో భారతీయ జన ఔషధి కేంద్రాన్ని వర్చువల్ విధానం ద్వారా ప్రధానమంత్రి ఈరోజు ప్రారంభించారు. పార్లమెంటు సభ్యులు గురుమూర్తి, పలువురు ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి తిలకించారు. అలాగే కొల్లం తిరుపతి నూతన రైలును ప్రధానమంత్రి ప్రారంభించగా ఆ కార్యక్రమాన్ని కూడా తిరుపతిలో ప్రజాప్రతినిధులు తిలకించారు. ఈ సందర్భంగా తిరుపతి ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ ప్రపంచ నలుమూలల నుంచి తిరుపతి రైల్వే స్టేషన్కు ప్రతిరోజు 50 నుంచి 70 వేల మందికి పైగా ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారని అన్నారు. తక్కువ ధరకే జనౌషధి కేంద్రాన్ని ప్రారంభించుకోవడం ప్రయాణికులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. Vijayawada లో పలు అభివృద్ది పనులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. 369 కోట్ల రూపాయలతో 2.26 కిలోమీటర్ల మేర నిర్మించిన రిటైనింగ్ వాల్ను ప్రారంభించారు. అనంతరం 12.40 కోట్ల రూపాయలతో అభివృద్ది చేసిన కృష్ణా రివర్ ఫ్రంట్ సుందరీకరణ, 14.93 కోట్ల రూపాయలతో ఆధునికీకరించిన Ramalingeshwar Nagar 20 MLD STP plant ప్రారంభించారు. రిటైనింగ్ వాల్ నిర్మించాలన్న ఆలోచన గతంలో ఎవరూ చేయలేదని, 12 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా భయం లేదని అన్నారు. గోడ వెంబడి ఆహ్లాదకరమైన రివర్ ఫ్రంట్ పార్కు ఏర్పాటు చేశామని, modern entry plaza, walking track, open gym, చిన్నారులకు ఆట స్థలం, గ్రీనరీతో సుందరంగా పార్కును తీర్చిదిద్దామని తెలిపారు. అనంతరం శాశ్వత హక్కులతో పేదలకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
దాదాపుగా 31,866 పట్టాలకు సంబంధించి రెగ్యులరైజ్ చేసి వీటికి సంబంధించిన సంపూర్ణ హక్కులు ఆ కుటుంబాలకు ఇచ్చే ఒక మంచి కార్యక్రమం ఈ రోజు శ్రీకారం చుడతా ఉన్నాం. 16 కాలనీలకు సంబంధించి 239 కోట్లకు సంబంధించిన ఏరియాస్ లో సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కు సంబంధించిన ఫౌండేషన్ స్టోన్ కూడా ఈ రోజు వేయడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వైఎస్సార్ జగనన్న కాలనీల్లో గృహ నిర్మాణాలు చేపట్టి పేదల సొంత ఇంటి కల సాకారమయ్యేలా చేస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ తెలిపారు. పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం వణుకూరులో జగనన్న నవరత్నాల్లో భాగంగా పేదలందరికీ పంపిణీ చేసిన ఇళ్లను హౌసింగ్ ఉన్నత శాఖ అధికారులతో కలిసి నిన్న ఆయన పరిశీలించారు. కంకిపాడు గ్రామంలో 14 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన అంగన్వాడీ భవన కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమంతో సహా పలు అభివృద్ది కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చే సామాన్య భక్తులను దృష్టిలో ఉంచుకుని తక్కువ ధరకే నాణ్యమైన ఆహారం అందించే విధంగా ఏపీ టూరిజం ఆధ్వర్యంలో 3 కొత్త రెస్టారెంట్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. తిరుమలలో 3 ప్రాంతాల్లో పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా టూరిజం హోటల్స్ను ప్రారంభించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ స్టార్ హోటల్ స్థాయిలో రూపురేఖలు మార్చి తిరుమలలోని అన్నమయ్య భవను, బాలాజీ, నారాయణగిరి టూరిజం హోటల్స్ను భక్తులకు అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. తక్కువ ధరకే నాణ్యమైన ఆహారాన్ని భక్తులకు అందిస్తామని రోజా వివరించారు.
కరువు, మిగ్జాం తుఫాను వంటి విపత్కర పరిస్థితుల్లో సైతం రాష్ట్రంలో ఆహార ధాన్యాల దిగుబడులు పెరిగాయని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ హరికరణ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో అనూహ్య పరిస్థితులు నెలకొన్న సమయంలో శాస్త్రవేత్తల సూచనల మేరకు పంటల ప్రణాళికలు తయారు చేశామని అన్నారు. అనుకూలంగా ఉండే విత్తనాలను 80% రాయితీపై రైతులకు అందించామని, మందుల పిచికారీతో దెబ్బతిన్న పంటలు తేరుకున్నాయని ఒక ప్రకటనలో తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ వినియోగదారులపై ఎటువంటి ఛార్జీల భారం లేకుండా కొత్త టారిఫ్ను రూపొందించామని APERC chairman justice CV Nagarjuna Reddy తెలిపారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన విద్యుత్ టారిఫ్ను Vijayawada లో ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చట్ట ప్రకారం టారిఫ్ రూపకల్పన జరిగిందని, ఇందులో భాగంగా ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించి అభ్యంతరాలు, సూచనలు కూడా స్వీకరించామని చెప్పారు. ఇంధన ధరల అంచనాలకు వాస్తవికతకు తేడా ఉంటుందని, అవసరాలను దృష్టిలో ఉంచుకుని విద్యుత్ కొనుగోలుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. ప్రతి ఒక్కరూ వారి ఓటు హక్కును వినియోగించుకునేలా కేంద్ర ప్రభుత్వం మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే అనే ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. దేశవ్యాప్తంగా వివిధ కళాశాలలు, యూనివర్సిటీల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుతూ కొత్త ఓటర్లకు ఓటు హక్కు ప్రాధాన్యతపై కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన నూతన ఓటర్లు ఆకాశవాణితో మాట్లాడారు. తమకు ఓటు హక్కు రావడం ఎంతో సంతోషంగా ఉందని, దేశ అభివృద్ధికి తమ ఓటును ఎన్నికల్లో వినియోగిస్తామని వారు పేర్కొంటూ,
నా పేరు పెండ్రెడ్డి ఉదయకిరణ్. మాది మక్కువ మన్యం జిల్లా. నేను ఎస్విఎస్ కాలేజీలో చదువుతున్నాను. నాకు కొత్తగా ఓటు హక్కు వచ్చింది. ఓటు హక్కుపై జిల్లా యంత్రం అవగాహన కల్పించారు. నా ఓటు నేను వేసి ఈ దేశ డెమోక్రసీని కాపాడుతాను.
Vijayawada లోని ప్రభుత్వ ఆసుపత్రికి 2 అత్యాధునిక లైఫ్ సపోర్ట్ అంబులెన్సులు అందుబాటులోకి రావడంతో రోగుల ప్రాణాలను రక్షించేందుకు అవసరమైన వైద్య సేవలు సకాలంలో అందించేందుకు మరింత వీలవుతుందని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శ్రీనివాస్ అన్నారు. Vijayawada లోని జీజీహెచ్లో 55 లక్షల రూపాయల ఎంపీ ల్యాడ్స్ నిధులతో సమకూర్చిన 2 అత్యాధునిక అంబులెన్స్లను సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు మల్లాది విష్ణువర్ధను, జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు తదితరులతో కలిసి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ జీజీహెచ్కు ఉన్న అంబులెన్సుల అవసరాన్ని జిల్లా కలెక్టర్ తన దృష్టికి తీసుకువచ్చిన వెంటనే 70 లక్షల ఎంపీ ల్యాడ్స్ నిధులను మంజూరు చేసినట్టు వెల్లడించారు. జీజీహెచ్ నుంచి అత్యంత నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ప్రణాళికాయుతంగా చర్యలు చేపట్టడం జరిగిందని, అత్యవసర వైద్య సేవల వ్యవస్థను కూడా బలోపేతం చేసినట్టు వివరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మేక్ ఇన్ ఇండియా నినాదంతో భారతీయ రైల్వేకు సరికొత్త భవిష్యత్తును ఇవ్వబోతున్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. Vijayawada లో పలు అభివృద్ది పనులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. పేదల సొంత ఇంటి కల సాకారమయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ జగనన్న కాలనీలో గృహ నిర్మాణాలు చేపట్టిందని గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ తెలిపారు. కరువు, మిగ్జాం తుఫాను వంటి విపత్కర పరిస్థితుల్లో సైతం రాష్ట్రంలో ఆహార ధాన్యాల దిగుబడులు పెరిగాయని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ హరికరణ్ పేర్కొన్నారు. విద్యుత్ వినియోగదారులపై ఎటువంటి ఛార్జీల భారం లేకుండా కొత్త టారిఫ్ను రూపొందించామని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ జస్టిస్ సివి నాగార్జున రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.